టాలీవుడ్లో రిలీజ్ డేట్ల సమస్య బాగా పెరిగిపోయింది. Telugu cinema స్థాయి విపరీతంగా పెరిగిన నేపథ్యంలో ప్రతి విషయంలో జాగ్రత్త పడాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో మేకింగ్కు చాలా టైం పడుతుంది. ఫలితంగా సినిమా అనుకున్న టైంకు రిలీజ్ చేయలేకపోతున్నారు. ఆల్రెడీ లాక్ చేసుకున్న డేట్కు ఆ సినిమాలు రాకపోవడంతో మంచి డేట్ను మిస్ అవడంతో పాటు ఆ సీజన్ను డ్రై సీజన్గా మార్చేస్తున్నారు. గత మూడేళ్లుగా టాలీవుడ్ సమ్మర్ను ఏ సినిమా వాడుకోలేకపోతుంది. రెండు వేల ఇరవై ఐదు స‌మ్మ‌ర్‌ను కూడా టాలీవుడ్ వేస్ట్ చేసుకుంది. ఈ ఇయర్ సమ్మర్లో శ్రీవిష్ణు సింగిల్ తప్ప మిగిలిన ఏ సినిమా పెద్దగా ఆడియన్స్ను ఎట్రాక్ట్ చేయలేకపోయింది. సమ్మర్ రిలీజ్ కోసం ఎన్నో మీడియం బడ్జెట్ సినిమాలు ప్లాన్ చేసుకున్నప్పటికీ రేసులో పెద్ద సినిమాలు ఉండటంతో పోటీ ఎందుకని సైలెంటయ్యారు. కానీ ప్లాన్ చేసుకున్న పెద్ద సినిమాలు వాయిదా పడ్డాయి. సమ్మర్లో రిలీజ్ చేయాలనుకుని చేయలేకపోయిన మూడు పెద్ద సినిమాల్లో మొదటిగా Chiranjeevi విశ్వంభర ఉంటుంది. వాస్తవానికి ఈ సోషియో ఫాంటసీ సినిమా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికే రిలీజవాల్సింది. కానీ గేమ్ చేంజర్ అప్పటికే లేటవడంతో ఆ సినిమా సంక్రాంతికి వస్తుందని విశ్వంభరను వాయిదా వేసి మే తొమ్మిదిన రిలీజ్ చేస్తామన్నారు. దీంతో మే తొమ్మిదిన రిలీజవాల్సిన చాలా సినిమాలు వాయిదా పడ్డాయి. కానీ వీఎఫ్ఎక్స్ కారణంగా విశ్వంభర మే తొమ్మిదిన కూడా రిలీజ్ కాలేదు. విశ్వంభర సినిమా మే తొమ్మిదిన రావడం లేదని తెలిసి ఆ డేట్లో ఎంతో కాలంగా ప్రొడక్షన్లో ఉన్న Pawan Kalyan సినిమా Hari Hara Veera Mallu ను రిలీజ్ చేద్దామనుకున్నారు. కానీ Pawan Kalyan పోర్షన్ షూటింగ్ పెండింగ్లో ఉండటం వల్ల మే తొమ్మిదిన వీరమల్లు రాలేదు. రీసెంట్గానే పవన్ ఈ సినిమా షూటింగ్ను పూర్తి చేయగా వీరమల్లు జులైలో రిలీజ్ కానుంది. మే తొమ్మిదిన వీరమల్లు రిలీజవుతుందనే కారణంతో కూడా చాలా సినిమాలు తమ సినిమా రిలీజులను వాయిదా వేసుకున్నారు. ఈ రెండింటితో పాటు Vijay Deverakonda, గౌతమ్ తిన్ననూరి కాంబినేషన్లో తెరకెక్కుతున్న Kingdom సినిమా కూడా మే ముప్పై ఒకటిన రిలీజ్ కావాల్సి ఉంది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఆలస్యం అవడంతో Kingdom సినిమా కూడా వాయిదా పడింది. ఇప్పుడు ఈ సినిమా జులై నాలుగున రిలీజ్ కానుందని మేకర్స్ అనౌన్స్ చేశారు. దీంతో కింగ్డమ్ కూడా సమ్మర్లో రిలీజవలేదు. మొత్తానికి ఈ మూడు సినిమాల వాయిదాల వల్ల టాలీవుడ్ సమ్మర్ చాలా డ్రైగా మారిందని చెప్పొచ్చు.